సార్, టులెట్ బోర్డ్ చూశాను.
ఫ్యామిలీయా బ్యాచులర్ అమ్మా?
Bachelor sir.
Sorry అమ్మా, మేము ఫ్యామిలీస్ మాత్రమే ఇస్తాం.
ఓ అబ్బా, ఈ బ్యాచిలర్ రూమ్ దొరకడం చాలా కష్టమైపోతుంది. ఎలా అబ్బా, ఈ హైదరాబాద్లో రూమ్ దొరకడానికి కష్టమైపోతుంది బాగా. ఇక్కడ ఏదో టూలెట్ బోర్డు ఉంది. హలో సార్, ఇక్కడ టూలెట్ బోర్డు ఉంది.
చెప్పండి. సరే పైకి రండి, మాట్లాడు.
సరే,
చెప్పండి.
ఈ కింద టూలెట్ బోర్డు చూశాను.
కానీ అది సింగిల్ పర్సన్ అండి.
నేను సింగిల్ బాయ్ సార్, నాకు బ్యాచిలర్ రూమే కావాలి.
ఆహా, ఓకే అయితే సరే, అయితే పైన లాక్ తీసే ఉంది, ఒకసారి వెళ్ళి చూసుకుంటా.
Okay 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 sir, okay okay okay.
okay.
ఎవరు డాడీ?
ఈ ఎవడో కుర్రోడమ్మా, పైన ఉంది పెంట్ హౌస్ ఖాళీ ఉంది కదా, చూస్తా అంటే చూస్తామని పంపించా.
ఓహో.
నువ్వు చూసావయ్యా?
చూశాను సార్.
నచ్చిందా?
బాగా నచ్చింది సార్.
ఓకే అయ్యా, రెంట్ అయితే 6,000, 3 నెలలు advance compulsory.
Okay
Water bill separate, current bill separate, ఎంత వస్తే అంత.
okay sir.
Water bill అయితే నెలకు 300 ఎక్స్ట్రా.
Okay
ఎన్ని ఓకే అంటే ఇబ్బంది ఉండదు.
okay.
మరి అడ్వాన్స్ ఇస్తావా?
అడ్వాన్స్ కార్డు తీసి ఏటీఎం డ్రా చేసుకున్నాను సార్.
సరే, తెచ్చి ఇచ్చేసే. ఎప్పుడు జాయిన్ అవుతావు?
ఇది రేపు జాయిన్ అయిపోతాను.
రేపు జాయిన్ అవుతావు.
Okay okay ఓకే, thank you sir, thank you so much.
సరే, ఇప్పుడు వెళ్ళి అడ్వాన్స్ తీసుకొచ్చి ఇచ్చే, రేపు నుంచి వచ్చేసి. సరే అమ్మ లోపలికి.
హలో చెప్పురా. ఈరోజు నేను ఆడిషన్కి అయితే వెళ్ళేసి వచ్చాను. కాకపోతే వాళ్ళు ఇంకా ఏం చెప్పలేదు, చెప్తా అన్నారు. మా డాడీ ఆ లోపు పెళ్లి చేసేసాడేమో. నాకేమో హీరోయిన్ అవ్వాలని కోరిక ఉంది. నా డ్రీమ్ నెరవేరుతుందో లేదో కూడా నాకు తెలియట్లేదు. ఏం చేయాలో ఏమో అర్థం అవ్వట్లేదు. నేను దేనికైనా రెడీనే. హీరోయిన్ అవ్వడానికి ఏమైనా చేస్తాను. డాడీ సంబంధాలు చూస్తున్నాడే. ఆ వంటింట్లో బతుకు నేను బతకలేనే.
హలో, సుబ్బారావు గారు, ఇంట్లోనే సార్. లేదు వస్తాను. వస్తాను సార్, ఒక్క పావు గంటలో అక్కడ ఉంటాను. సరే సరే సార్. అమ్మా,
హ్మ్.
నాకు కొంచెం పని ఉంది, బయటికి వెళ్ళి వస్తాను. ఇందాక ఒక అతను వచ్చాడు కదా, ఆయన వస్తే అడ్వాన్స్ తీసేసుకో 3 months.
అవును డాడీ. Okay.
నాకు కొంచెం వర్క్ ఉంది, ఒక 2 hours వస్తాను.
ఆ!
సరే సరేనమ్మా, వెళ్ళొస్తాను. డోర్ దగ్గరికి వేసుకో, అబ్బాయి వస్తే మటుకు అడ్వాన్స్ తీసుకో.
ఆ! ఓకే. ఆ! ఓకే.
సరే.
హ్మ్.
అది ఇందాక అంకుల్ గారు ఉండా లేరండి?
లేదండి, చిన్న పని మీద బయటికి వెళ్ళారు.
అవునా? మేము ఇందాక అడ్వాన్స్ ఇద్దామని వచ్చాము.
అవునా? నాకు ఇవ్వండి అండి.
మీరు వచ్చి హీరోయిన్లా ఉన్నారే. మీ హీరోయిన్ ఎంత ట్రై చేయొద్దు.
నేను ఆల్రెడీ హీరోయిన్గా ట్రై చేస్తున్నానండి.
నేను చాలా లక్కీ అండి.
ఎందుకండి?
మేడం, నేను ఒక డైరెక్టర్ని. నేను ఒక డైరెక్ట్గా ఒక మూవీ తీస్తున్నాము, దాంట్లో హీరోయిన్ కోసం వెళ్తున్నాము. మీరు తగిలారు. హీరోయిన్గా ట్రై చేస్తున్నాను.
మీరు డైరెక్టర్ గారా? రండి ఒకసారి. రండి సార్, కూర్చోండి సార్. మీరు డైరెక్టర్ అంటే నమ్మలేకపోతున్నాను సార్.
అవునమ్మా, నేను డైరెక్టర్ని.
సార్, ఎలాగైనా మీ దాంట్లో హీరోయిన్గా ఛాన్స్ ఇప్పిస్తారా సార్?
పక్కా నా సినిమాలో నువ్వే హీరోయిన్ అమ్మా. Thank you.
Thank you sir, thank you so much sir.
మరి సినిమాలో ఛాన్స్ కావాలంటే అన్నీ చేస్తావమ్మా?
ఏదైనా చేశాను సార్, మీరు అడిగితే కాదంటానా?
ఏదైనా చేస్తావా?
ఏదైనా చేశాను సార్.
కమిట్మెంట్ ఇస్తావా?
కమిట్మెంట్
ఇప్పుడు అలా కాదమ్మా, నేను ఏమంటున్నానంటే, ఏ డైరెక్టర్ అయినా నీకు ఛాన్స్ ఇచ్చాడా?
లేదు సార్,
కాదు, భయపడ మాకు, నేను చెప్పేది విను. ఏ ప్రొడ్యూసర్ అయినా ఛాన్స్ ఇచ్చాడా?
లేదు సార్.
మరి నేను ఇస్తా అంటున్నాను కదా. అవునా? నేను ఇది మూవీలో నీకు మంచి హీరోయిన్ లీడ్ రోల్. ఈ సినిమా మంచి హిట్ అయింది అనుకో, ఇంకొక 6 సినిమాలు వస్తాయి. నేను ఒక 5-6 సినిమాలు రిఫర్ చేస్తాను. అర్థమైందా? మంచి ఇలాంటి కాల్ షీట్లు, నీకు అసిస్టెంట్లు ఎక్కడ అక్కడ ఉంటావు, నేను ఎక్కడ ఉంటే అక్కడ ఉంటావు. ఆస్ట్రేలియా వెళ్తావు, కాల్ షీట్ ఫుల్ బిజీ అయిపోతావు. అందుకని అర్థం చేసుకొని ఉండాలి, ఓకేనా?